పార్థ, ప్రళయకాలమున సకల ప్రాణులను నాయందు లీనమగుచున్నవి. మరల కల్పాదియందు సకల ప్రాణులను నేనే సృష్టించుతున్నాను.
ఈ శ్లోకం మనకి ఏం చెప్తుంది అంటే, యూనివర్స్ అంటే ర్యాండమ్ గా క్రియేట్ అయింది కాదు. దీనికి ఒక హయ్యర్ ఇంటెలిజెన్స్ ఉంది. దానిలో మనం బ్రతుకుతున్నాం. ఎవ్రీథింగ్ ఒక సోర్స్ నుంచి వస్తుంది, మళ్ళీ ఆ సోర్స్ దగ్గరికే రిటర్న్ అయిపోతుంది. మన బర్త్, గ్రోత్, డెత్ ఇవన్నీ ఒక సైకిల్. కానీ ఆ సైకిల్ ని కంట్రోల్ చేసే ఎనర్జీ అదే భగవంతుడు. ప్రతిదీ ఎండ్ అవ్వాల్సిందే, ఏది పర్మనెంట్ కాదు. ప్రళయం వచ్చి ఈ భూమి ఎండ్ అయింది అంటే అది ఎండ్ కాదు, అది జస్ట్ పాజ్ అంతే. మళ్ళీ ఆయనే సృష్టిస్తారు. Same soul, new body, new stories, but source ఒక్కటే, శ్రీకృష్ణ భగవానుడు. మన ఆరంభం ఆయనే, మన ముగింపు ఆయనే. జై శ్రీకృష్ణ.